గురువుగారు, శాంతి పూజలు, శాంతి హోమాలు ఎక్కడ చేసుకుంటారు అసలు?
శాంతులు అంటే పరిపరి విధాలుగా ఉంటాయి. వాటిలో ఆలయాల్లో జరిపించేటువంటి శాంతి శిశు శాంతి. అంటే శిశువులు జనన సమయంలో గనక నక్షత్ర దోషాల వల్ల జన్మించడం వల్ల కానీ, లేదా జనన సమయంలో నక్షత్ర పాద దోషాల వల్ల కానీ, అంటే నక్షత్ర శాంతి నాలుగు పాదాలు నాలుగారులు ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. కొన్ని నక్షత్రాలు మొదటి పాదం బాగుంటుంది, కొన్ని నక్షత్రాలు రెండు పాదాలు బాగుంటాయి, కొన్ని నక్షత్రాలు మూడు పాదాలు బాగుంటాయి, కొన్ని ఒకసారి మూడు బాగుండవు. అట్లా ఏదైనా ఒక పాదదోషం ఉన్నా కూడా ఆ స్పర్శ ఛాయ అనేటువంటిది ఆ నక్షత్రం మీద పడుతుంది కనుక దాన్ని శాంతిగా పరిగణిస్తారు, చేసుకుంటే మంచిదని బ్రాహ్మణులు చెబుతారు. అటువంటి సమయంలో జరిగేది శిశు జనన శాంతి, అదొక శాంతి అన్నమాట. ఆ తర్వాత రెండవది రెండవ శాంతి ఏంటంటే మనకు శాంతి లేకపోవటం. ఏంటి ఆ శాంతి అంటే మనకి ఇంట్లో ప్రశాంతత లేకపోవటం, ఆర్థిక నష్టం ఏర్పడటం, లేదా ఇంట్లో వాతావరణం బాగుండకపోవటం, లేదా పిల్లలు ఉద్యోగం చేసేటప్పుడు సడన్గా ఏదన్నా ఉద్యోగ నష్టం జరగటం కానీ అట్లాంటివి ఏదైనా మనకు అశాంతి కలగజేసే వాటికి మనం చేసేటువంటి శాంతి హోమాలు కొన్ని ఉంటాయి. అది సుదర్శన హోమం కావచ్చు, లక్ష్మీ గణపతి హోమం కావచ్చు, అవి కొన్ని శాంతులు, శాంతి హోమాలు. అలాగే కొంతమందికి జాతకాలలో గ్రహశాంతులు ఉంటాయి. అది శని గ్రహానికి కావచ్చు, రాహుగ్రహానికి కావచ్చు, మంచి మంచి గ్రహాలు కూడా ఒక్కొక్కసారి పోయి నీచ స్థానాల్లో పడుతూ ఉంటాయి కాబట్టి వాటికి కూడా గ్రహశాంతి చేసుకుంటారు.
గ్రహశాంతి.
కాబట్టి ఇట్లా మూడు రకాలుగా మూడు శాంతులు ఉంటాయి. ఇవి మనకి ఎక్కువగా శాంతి అనేటువంటిది దానికి సంబంధమైనటువంటి కార్యక్రమాలు ఏవైనా కూడా బ్రాహ్మణులు సూచన చేసేది, మేమైనా మీరు చక్కగా శివాలయానికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి బ్రాహ్మణుల్ని మీరు సందర్శించి వాళ్ళ సలహా సంప్రదింపుతోటి చక్కగా నెరవేర్చండి ఈ కార్యక్రమాన్ని అని చెప్తాం. కాబట్టి శాంతి కార్యక్రమాలన్నీ కూడా శివాలయాల్లోనే, శివాలయాల్లో ఉండేటువంటి బ్రాహ్మణులు చక్కగా నిర్వర్తిస్తారు, వాళ్లే చేస్తారు. ఎందుకంటే శాంతి అంటే జపాలు చేయాలి, దాంట్లో పదో వంతు తర్పణం చేయాలి, దాంట్లో పదో వంతు హోమం చేయాలి, ఆ దాంట్లో మళ్ళీ పదో వంతు దానం, బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. కాబట్టి ఆ దానాలు అవన్నీ కూడా బ్రాహ్మణులు స్వీకరిస్తారు. మేము కూడా మే మేము ఒకవేళ మేము కార్యక్రమం చేసినా ఎక్కడన్నా చేసినా ఆ బ్రాహ్మణుల్ని పిలిపించి చక్కగా దానాది దక్షిణాది కార్యక్రమాలు అన్నీ చక్కగా నిర్వర్తింపజేసి పంపిస్తుంటాం. ఈ శాంతులు అనేటువంటి శివాలయంలో చేస్తారు.
ఓకే.
శుభ హోమాలు అన్నారు కదా ఇందాక మీరు, సుదర్శన హోమం కానివ్వండి, లక్ష్మీ గణపతి, ఇక అవన్నీ మంచి ఆలయంలో ఏ ఆలయంలో చేసినా కూడా మనకి మంచి ఫలితాన్ని ఇస్తాయి.
ఉమ్, ఉమ్, హోమాలు
తప్పకుండా చేయొచ్చు, సుదర్శనం చేయొచ్చు.
అది ప్ర- ప్రత్యేక స్థానం అన్నారు కాబట్టి ఏ స్థానం అంటే ఏ స్థానం చేయొచ్చా? ఏ స్థానంలో చేయొచ్చా? అంటే నేను స్థానాలు అడిగాను కదా, ఆ హోమం ఎక్కడైనా చేయొచ్చా? ప్రత్యేక స్థానం శివాలయంలో చేస్తారా?
అదే శాంతి హోమాలు అనేటువంటివి తప్పకుండా శివాలయంలోనే చేయాలి.
ఉమ్, హోమాలు, యజ్ఞాలు, హోమాలు శివాలయంలో చేయాలండి.
శాంతి హోమాలు కూడా శివాలయంలోనే చేయాలి.
ఉమ్,
మామూలుగా ఈ సుదర్శన హోమం కానివ్వండి, లక్ష్మీ గణపతి కానివ్వండి, లేదా లక్ష్మీనారాయణ హోమం కానివ్వండి, ఇష్టి ఇష్టి అంటే మన కామ్యం నెరవేరటం కోసం మనం ఏ కోరికతో అయితే చేస్తున్నామో ఆ ఆ కామ్యం నెరవేరటం కోసం చేసే శుభ హోమ కార్యాలన్నీ కూడా మనం శివాలయంలో చేయొచ్చు, వైష్ణవాలయంలో కూడా చేయొచ్చు, ఇబ్బంది లేదు.
ఓకేనండి,
కానీ శాంతి హోమాలు మాత్రం తప్పకుండా శివాలయంలో చేయాలి. శివాలయంలో ఉండేటువంటి బ్రాహ్మణులే నిర్వర్తించాలి. అది మా అభిప్రాయం.
Thank you అండి.